Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hello friends.
Hi hello friends.
నాదే అయిపోద్ది.
నేను ఎప్పుడైనా నాదే పోతుంది.
మాకైతే చూడండి ఈరోజు ఎంత మంచి ఉందో, వెదర్ అయితే చాలా కూల్ ఉందండి, ఫుల్ మంచు పడుతుంది.
ఏంటి డాడీ అది? మంచు పడుతుంది, వైట్ కలర్ మంచు.
బతకాలరు అమ్మ. రెడ్ కలర్ రెడ్.
ఇళ్ళన్నీ ఎవ్వి, అటున్న ఇళ్ళన్నీ ఎవ్వి
అగో నాకైతే కొన్ని కనబడతాను.
కొన్ని కనబడతాయా?
లైట్గా లైట్గా జూన్.
టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందండి. అలుకుజల్లి ముగ్గు అయితే పెట్టుకున్నాను. సెవెన్ థర్టీ అయినా మంచు అయితే బాగా పడుతుంది, చల్లగా వస్తుందండి. మామూలుగా టైం అవుతుంది లేవండి నాన్న అంటే లేవరు. మా పాప నాతో పాటే లేచింది. ఈ మధ్యలో సాంగ్స్ పెడితే వింటుందండి. సో మా పాప కోసం సాంగ్స్ పెట్టంగానే మా ఇద్దరు బాబులు లేచి టీవీ అయితే చూస్తున్నారు. ఎంత నిద్రలో ఉండని అండి, టీవీ ఆన్ చేసిందంటే మా పాప అయితే లేచి కూర్చుంటుందండి. మా రిషి కూడా అంతే. మా మిట్టుకైతే షించాన్ బొమ్మలు అంటే చాలా ఇష్టం.
నాకు ప్లే బొమ్మలు కావాలి.
మా రిషికేమో అంతేనా. ఈరోజు మాది గోరుచిక్కుడు కూర అండి. కూర కోసం అయితే టమాటా, ఆనియన్, కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసుకున్నానండి. చూడండి కూర అయితే పోపు పెట్టుకున్నానండి. నేనైతే ఎక్కువ ఉడకబెట్టాను, డైరెక్ట్ పోపు చేస్తాను, ఫ్రై చేస్తాను. కూర అయితే కంప్లీట్ అయిందండి. ఇది నైట్ టమాటా చారు అండి. అన్నం కూడా కంప్లీట్ అయింది. పిల్లల కోసం అయితే ఈరోజు టిఫిన్ పాస్తా చేస్తున్నానండి. ఇదైతే అన్నం కూర వండినప్పుడే ఉడకబెట్టి పక్కకైతే పెట్టుకున్నానండి. పిల్లలు తినేటప్పుడు వేడివేడిగా పోపు చేస్తానైతే వాళ్ళు స్నానం చేసి వచ్చినాక పోపు చేసి అయితే పెట్టానండి. మరి రిషి అయితే తినలేదు, కొంచెం ట్రై చేసిండు. అమ్మడానికి ఇడ్లీ వస్తాయి అయితే తీసుకుంటే అది తిన్నాడండి. ఇదైతే కంప్లీట్ అయింది. పాలైతే మా మిట్టు తాగుతాడండి, రిషి తాగడు.
చెప్పు తల్లి, తల్లిగాడు ఏం తింటున్నావురా నువ్వు? ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ అమ్మాను తల్లి, తల్లిగాడు ఇక ఇటు చూడు, ఇటు చూడు, బూమ్ ఇక తగ్గేదేలే, తగ్గేదేలే. మంచిగుందా? సూపర్ ఉందా? సూపర్ ఉందా?
మా రిషి అయితే ఈరోజు పాస్తా సెకండ్ టైం కదండి తినడం, కొంచెం అయితే ట్రై చేసిండు, తిన్నాడు. ఇక్కడైతే పిల్లల లంచ్ బాక్స్ అయితే పెట్టానండి. స్నాక్స్కి అయితే బిస్కెట్స్ పెట్టాను. లంచ్ బాక్స్ బ్యాగ్లో సర్దేశానండి.
నాకు దెబ్బలా? నీకే దెబ్బలు.
పాట
పాస్తా పోటీ.
అబ్బా మీరు పాస్తా పోటీ పెట్టుకుంటానరా?
ఏ ఆగు.
నీకు పెట్టినా తల్లి?
Ready steady get set go.
నెమ్మదిగా తినండి. మీకు గేమ్స్ పెడతానరా నాన్న? గేమ్స్ పెడతానరా?
అందరూ కొడతారు.
రిషి నువ్వు ఆడుతున్నావా? ఎందుకు నాన్న?
ఆడతాను కానీ ఆయన అట్లా ఉంటే చెప్తాను.
ఓ ఓ హాయ్. తగ్గేదేలే చెప్పు తల్లి, తగ్గేదేలే. తింటావా నువ్వు?
పుష్ప నేషనల్ కింద ఇంటర్నేషనల్.
తిన్నవద్దు. అబ్బో డైలాగు. రిషి రిషి, మీ మేడం ఏమన్నది నిన్ను? ఏమనలేదా? అప్పాలు చేసుకున్నారా అని అడిగిందా? అడగలేదా? పోదామా మరి అమ్మమ్మ ఇంటికి పోదామా? తల్లి వాళ్ళను తల్లి తిననీరా, లే లే, తినని ఇద్దా. వద్దా నీకు? సరే వదిలే.
అమ్మ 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 ఎలా విన్ అయితే వాళ్ళకు రేపు
రిమోట్ కంట్రోల్ కార్ ఎక్కువ టైం ఇస్తా.
ఆ, ఉమ్.
ఓకే, ఇప్పుడు కాదు, స్కూల్కి వెళ్ళొచ్చినాక రన్నింగ్ పోటీ పెట్టుకొని తర్వాత రిమోట్ కంట్రోల్ తను ఆడుకొని అయింది.
సాయంత్రం
ఇప్పుడు ఛార్జింగ్ లేదు నాన్న అందులో. నైట్ ఆడుకోలేదా మీరు?
ఛార్జింగ్ కొంచెమే ఉండాలి.
నైట్ ఆడుకోలేదా మీరు? ఎక్కడ కూర్చుంటావు తల్లి నువ్వు? ఏడో కూర్చుంటావురా? ఊరుకా.
కంప్లీటెడ్.
Very good. ఇంకా ఆకలి అవుతుందా? తింటావా తమ్ముంది? తింటావా? చాలా
పాలు పాలు పాలు
పాస్తా చాలా ఇక.
చాలు.
ఓకే. అన్న ఏం తింటున్నావు బిడ్డ? అయ్యో
I am only winner. I am only winner.
పాలు తాగు, పాలు తాగు. పాలు తాగితే బలం వస్తుంది, గుడ్డు తింటే బలం వస్తుంది.
అని
ఇల్లు అలుకుతానవా తల్లి? ఇల్లు అలుకుతానవా?
టేస్ట్ ఏంది వేడే ఉన్నారమ్మా.
కొంచెమే చక్కెర వేసిన అట్లేనా? షుగర్ ఎక్కువ తినద్దని కొంచెమే వేసిన. తల్లి పొడుతానమేంద్ర వాటిని?
ఓ దయం.
సాయంత్రం వచ్చినాక ఇస్తా.
నేను ఎ- నేను ఎక్కువసేపు పట్టుకుంటా.
ఎందుకు? మొత్తం ఆడుకుంటావా? మొత్తం ఆడుకుంటావా? టైం అయింది రమ్మని పో డాడీ. పో నడు. తల్లి పొట్టోడా బాయ్. హాయ్. డాన్స్ చేయరా, డాన్స్ చేయి. నీ నోసేది, నీ గజ్జేది ఇంకోటి, నీ గజ్జేది ఇంకోటి, ఇంకో గజ్జ ఏడేసినావు,
పోయింది.
ఇంకోటి ఏది? ఆ కాళ్ళు ఏది? తెస్తావా? తేపో. కానీ డాడీ, కానీ కానీ.
ఇక్కడైతే మా రిషితో చలి పెడుతుంది నాన్న, ఇంటి దగ్గర ఉంటావా అంటే పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు చూడండి.
బండి కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అలా కర్రీ పోతుంది నాన్న.
ఇది ఉంటలే మరి బరువుకు. అమ్మో, మా వల్ల కాదు ఏ వాటిని లేపు.
సరే ఎక్కండి. ఏమైంది రిషి? బాయ్ చెప్పండి ఒకసారి.
Bye friends.
చెల్లమ్మ బాయ్ చెప్తాను.
బాయ్.
వెనకెక్కి రాదు.
Bye bye.